డాక్టర్
nellore జిల్లా అనంతసాగరం గుంతబజార్ సమీపంలో ఉన్న బట్టేపాడు బావి వెనుక కథేమిటో అర్థం కావడం లేదు. ఈ బావి నీళ్లు కలుషితమంటూ ఎవరో ఫిర్యాదు చేశారని అధికారులు వచ్చారు. గ్రామస్తులు మాత్రం ఈ బావి నీళ్లు తాగే తాము ఆరోగ్యంగా ఉన్నామని, 150 ఏళ్ల నుంచి ఇబ్బందే లేదని అన్నారు. ఈ బావి పూడ్చేస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదన్నారు. బావి నీళ్లు కలుషితమని మండల వైద్యాధికారి తెలపడంతో జిల్లా పంచాయతీ అధికారిని సుస్మితారెడ్డి విచారణ నిర్వహించారు. శనివారం అనంతసాగరంకు వచ్చిన ఆమె బావి నీటిని పరిశీలించారు. నీటి పరీక్షల కోసం నీటిని nellore కు పంపించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు జెడ్పీసీఈఓ కన్నమనాయుడుతో కలిసి బావి నీటిని పరిశీలించేందుకు వచ్చినట్లు తెలిపారు. దీనిపై గ్రామస్తులను విచారించగా తాము 150 ఏళ్ల నుంచి ఆ బావిలోని నీటినే తాగుతున్నామని అన్నారు. తమకు ఎటువంటి అనారోగ్యాలు లేవని వైద్యాధికారి ఎలా ఫిర్యాదు చేశారని ప్రశ్నించారని అన్నారు. పీహెచ్సీలో వైద్యులు సక్రమంగా ఉండడం లేదని, రోగులను పట్టించుకునేవారు లేరని ముందు వైద్యశాలపై జిల్లా అధికారులు దృష్టి సారించాలంటూ గ్రామస్తులు పేర్కొన్నారు. దీంతో బావిని పూడ్చాలన్న కుట్ర జరుగుతోందని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అదే జరిగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయంటూ హెచ్చరించారు.
డాక్టర్ తాగుపోతాడు చెప్తాడు. చూడలేదు కదా బాయి, డాక్టర్ చూసేటప్పుడు వాడు ముఖం బాయి చేస్తాడు. వాడు ఎట్లా చెప్తున్నాడు? నీళ్లు తాగుబాకండి, నీళ్ళు మూసేస్తాం. చిన్న మూసి కట్టేసింది. మేము చిన్నప్పుడు 75 సంవత్సరాలు తాగుతాం. వాళ్ళందరూ ఎవరు అలాగో 70 సంవత్సరాలు తాగుతాను నీళ్ళు నేను. మాకు ఇప్పుడు ఎవరు ఏది ఎవరికి ఎవరు ఏం కావాలా? వాడు చెప్పిన వాడికి ఏమైనా అయింది ఏమో వాడు చెప్పి వచ్చి మాకు చెప్తే మేము మార్చుకొని ఏడని దూకుంటు బాయి
ఆ సైడ్ అలా ఉదర్ రఖలేకున్నా ఈ పక్క ఇడిపించి
సైడ్ దగ్గర వాడు పట్టుకున్నారు స్టోర్లో. మనకెందుకు ఆ నీళ్ళ పట్టి మా నీళ్ళకు తాగి చల్లకుండా ఆ నీళ్ళకు కొట్టింది, మాకు పట్టింది. వీళ్ళందరూ ఊరంతా దేశమంతా వచ్చి మా ఇళ్ళ కొట్టిన వాళ్ళు.
స్వామి, నేను చెప్పే ఉండేది ఏంది, చిన్నప్పుడు మేము పుట్టినప్పటి నుంచి మా పెద్దోళ్ళు ఎప్పుడు తాగుతున్నాడు. ఈ చరువు ఎండి అన్నారు, చరువు ఎండిపోయి నీళ్లు లేకపోతే ఆ బావి నీళ్లు ఇంత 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 దోశలు దోశలు వేసుకొని తాగుతున్నాం మేము. అప్పుడు నుంచి ఇప్పుడు దాకా మనకి ఏం కాలేదు. ఇప్పుడు మోకాళ్ళు ఆ ఫిల్టర్ నీళ్లు తాగి మోకాళ్ళు కిడ్నీలు అన్ని చెడిపోతుండే వాళ్ళకి అందరికి. మాకేం కాలేదు. నేను పరిగెత్తాను, మీరు ఎవరో ఒకసారి రాండి నా తోడు పరిగెత్తడానికి. ఎందుకని కదా మన నోరుకా నుంచి నీళ్లు తీయడానికి ఇది అభిమానం. అంత అభిమానం ఉంటే ఆ సైడ్ అలా ఆ పక్క పెట్టండి, సౌళ్ళ పెట్టండి, ఈ పక్కకి రానికుండా చేయండి. అభిమానం ఉంటే మా మీద, లేకుంటే పోని. మేము ఆ నీళ్ళు తాగుతాం, లేకుంటే ఆ నీళ్ళలోనే దూకి చేస్తాం మేము. ఆ నీళ్లు బాయ మూసేస్తే ఆ బాయలోనే పడి చేస్తాం మేము.
ఎవరికంటే డాక్టర్లకి, సచివాలయం వాళ్ళకే ఈ సమస్య, మాకైతే లేదు. ఎందుకంటే వాళ్ళే కదా సచివాలయం వాళ్ళు, డాక్టర్లే తాగేది, వాళ్ళు తాగే వాళ్ళు కాబట్టి వాళ్ళ సమస్య వచ్చింది. మాకైతే రాలేదు ఈ సమస్య.
అది చెక్ చేసినా కానీ
అది ఎప్పటి నుంచి మాకు కూడా తెలియదు మేడం, బాగా ఎప్పటి నుంచి ఉందో చిన్న మీద తాగుతాను. ఏమీ లేదు. ఎప్పుడైనా ఉంటే మేము కంప్లైంట్ చేస్తాం మేడం, బ్లీచింగ్ కలిపిపోతారు.
మామూలుగా పేషెంట్ బాగలేక వచ్చారు, అందుకోసం రిపోర్ట్ ఇచ్చాని చెప్పారంట డాక్టర్. ఆ ఎవరు పేషెంట్, ఎవరు బాగలేదు, ఒక పేరు కూడా చెప్తే మనం కనుక్కుంటాం. నిజమో అబద్ధమో. కావాలని
ఎవరైతే మేడం చెప్పండి, పేరు చెప్పండి, భయం ఎందుకు మేడం మీకు?
ఒక్కటి చెప్పండి చాలు.
అది
అసలు ఉండడమే లేదు ఒకటి. ఒక ఆయన ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి పోతే హార్ట్
ఏదో ఉంటారులే కానీ అన్నీ మనం
వస్తుందంటే నేనేం చేయాలని అంట.
సరే సరే, ఆ విషయం డిఎంఅండ్హెచ్ఓ గారు చెప్తాము.
ताल्लुक ना बा सब जन जरा बोलो कि मैं सब जन मेहरबानी करको नहीं तो हमारे बूढ़े धाने मर जाते बा हमें ये पानी।
నేను డిపిఓ అండ్ జిల్లా పరిషత్ సిఓ గారు ఇద్దరం కూడా అనంతసాగరం మండలంలో అనంతసాగరం పంచాయతీకి వచ్చున్నాము. ఈరోజు మార్నింగ్ జరిగిన వీడియో కాన్ఫరెన్స్ లో ఇక్కడ మెడికల్ ఆఫీసర్ గారు కొంచెం బావిలో నీళ్లు కొంత కంటామినేషన్ ఉంది, కానీ ప్రజలు అదే నీళ్లు తాగుతున్నారని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని ద్వారా వచ్చి చూద్దామనేసి ఇక్కడ ఇన్స్పెక్ట్ చేసాం కలెక్టర్ గారి ఆదేశం మేరకు. ప్రజలందరూ అయితే నీళ్లు బాగున్నాయి, ఎటువంటి కంటామినేషన్ లేదు, మాకు ఈ నీళ్ళే హెల్దీగా ఉన్నాయి, బాగున్నామని చెప్పి చాలా మంది చెప్తున్నారు. అయినప్పటికీ వాటర్ ని ఎప్పటికప్పుడు బ్లీచింగ్ తోటి క్లీన్ చేసి ఎక్కడ కూడా కంటామినేషన్ జరగకుండా చూసుకోమని సెక్రటరీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బావి పక్కనే ఒక పంట కాలువ వెళ్తుంది, పంట కాలువలో డ్రైనేజ్ వాటర్ కలుస్తుంది. అయితే వీళ్ళు కొంచెం గ్రామస్తులు జాగ్రత్తగా బావి చుట్టూ, బావి పక్క నుంచి పోతున్న ఏరియాలో మటుకు పైప్ వేసుకుని ఆ నీళ్లు, కాలువల నీళ్లు బావిలోకి కాంక్రీట్ ద్వారా బ్లాక్ చేశారు, బావిలోకి లీచ్ అవ్వకుండాను. సో దాని ద్వారా కొంచెం బావిలో నీళ్లు సేఫ్ గానే కనిపిస్తున్నాయి. ఈ రోజు టెస్ట్లు కూడా చేశారు మన ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు. వాటర్ టెస్ట్ 24 అవర్స్ పడుతుంది కాబట్టి రేపు మధ్యాహ్నానికి మనకు తెలుస్తుంది దాంట్లో ఏదైనా బ్యాక్టీరియల్ కంటామినేషన్ ఉందా లేదా అనేది. అలాగే మీ మిగతా టెస్ట్ అన్ని కూడా కెమికల్ టెస్ట్ చేశారు, అదంతా బానే ఉంది వాటర్ క్వాలిటీ అయితే. ఒక బ్యాక్టీరియల్ టెస్ట్ మటుకు రేపు మధ్యాహ్నం రిజల్ట్ వస్తుంది కాబట్టి అది వచ్చిన తర్వాత ఇంకోసారి ప్రజలందరూ కూడా అలర్ట్ చేస్తాము. అయితే ప్రస్తుతానికి ఏం చెప్తున్నామంటే వాటర్ ని మటుకు మీరు ఆ నీళ్ళే ఇష్టపడుతున్నారు కాబట్టి ముందు కాచి చల్లార్చుకొని తాగండి, డైరెక్ట్ గా తాగొద్దనేసి చెప్తున్నాము. అలాగే దగ్గరలో ఉన్న మినరల్ వాటర్ ప్లాంట్స్ అన్ని కూడా వాటర్ టెస్ట్ చేయమని చెప్పాము. అక్కడ వాటర్ లో టీడీఎస్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, కెమికల్ అండ్ బయాలజికల్ ట్రేసెస్ ఏమున్నాయని చెప్పేసి చెక్ చేయడానికి దగ్గరలో ఉన్న మినరల్ వాటర్ ప్లాంట్స్ అన్ని కూడా చెక్ చేయమని చెప్పాము. అలాగే ఇప్పుడు ఒక స్పెషల్ డ్రైవ్ అనేది జరుగుతుందండి. మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నో డయేరియా క్యాంపెయిన్ ఒకటి స్టార్ట్ చేశారు. అందులో భాగంగా ఈ రోజు యాక్చువల్లీ మండే నుంచి మనకి క్యాంపెయిన్ స్టార్ట్ అవుతుంది. ఈ రోజు రేపటి లోపల అన్ని జిల్లాలోని అన్ని మండలాల్లో ప్రతి పంచాయతీలో డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ అన్ని కూడా కలెక్టర్ గారు క్షుణ్ణంగా టెస్టులు చేసి టెస్ట్ కిట్ ద్వారా వాటర్ క్వాంటిటీ క్వాలిటీ ఎలా ఉంది, బయాలజికల్ కంటామినేషన్ ఏమైనా ఉందా అనేది చెక్ చేయమన్నారు. ఎక్కడైనా వాటర్ సోర్సెస్ దగ్గర డ్రైనేజ్ కాలువలు రావడం కానివ్వండి, లేదా మురికి నీరు నిలువ ఉండడం కానీ జరిగితే అది సీపై మళ్ళీ కంటామినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అలాంటి ఏరియాస్ అన్ని కూడా క్లీన్ చేయమని చెప్పారు. అలాగే ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులన్నీ కూడా క్లీన్ గా పెట్టమన్నారు. ప్రతి ఫిల్లింగ్ కి క్లోరినేషన్ చేయమన్నారు. అలాగే ఎంపీడీఓస్, తహసీల్దార్లు, ఎంఈఓలు, అలాగే మనకి ఐసీడీఎస్ వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా టీమ్ గా ఏర్పడి మండే నుంచి ప్రతి ఇంటికి door to door survey, door to door awareness campaign, అలాగే అన్ని వాటర్ సోర్సెస్ అన్ని కూడా క్లీన్ చేయడం అనే కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నామండి. Thank you.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Phone 9849048821, 9000616555.